Hi hello welcome back to our channel Chinni Nagu's world. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మినీ వ్లాగ్ వచ్చేసి ఇది నిన్న నైట్ తీసిన వ్లాగ్ అండి. నిన్న నైట్ అయితే మా హస్బెండ్ అయితే బయట నుంచి అయితే ఫాస్ట్ ఫుడ్ చికెన్ నూడిల్స్ అయితే తీసుకొచ్చారు. ఈ ఈ మంత్లో ఇది సెకండ్ టైం అండి. అసలు ఫాస్ట్ ఫుడ్ అసలు తినకూడదు అనుకుంటున్నా, ఈ మధ్య ఈ సెకండ్ టైం అయితే తింటున్నాను. ఎప్పుడైనా అంతేనండి, మంచి అనేది మనసుకైతే ఎక్కదు, కానీ చెడు అనేది ముందుగా మనిషిని అయితే ప్రభావితం చేస్తుంది. అంతే, మనకి ఫాస్ట్ ఫుడ్ మంచిది కాదని తెలుసుకోవడం మనం అదే ఇష్టపడుతూ ఉంటాము, అదే తింటూ ఉంటాము. మంచి ఎప్పుడు కూడా చేదుగానే ఉంటుంది కదా. మంచి వినాలన్నా మంచి చేయాలన్నా మనసు రాదు. చెడు చేయాలన్నా చెడు మాటలకైతే మనం ఊరిని అట్రాక్ట్ అయిపోతూ ఉంటాము. మనుషులకున్న మైండ్ సెట్ అలా ఉంటుంది. నేను కూడా అంతేనండి, ఫుడ్ విషయంలో కూడా ఇలానే <laughs> రియాక్ట్ అవుతూ ఉంటాను. ఫాస్ట్ ఫుడ్ తినకూడదు అంటూనే తింటూనే ఉంటాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీరైతే తినకండి. Please subscribe. Bye.